Welcome back to Medhaswi Education. ఏపీడిఎస్సిలో school assistant social content videos అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావటం జరిగింది. అందులోని భూమి మీద వైవిధ్యత అనే టాపిక్లోని సబ్ టాపిక్స్ మొత్తం మనకి ముప్పై ఉన్నాయి. అందులో ఫస్ట్ టాపిక్ విశ్వం మరియు భూమి గురించి డిస్కస్ చేశాము. ఇప్పుడు సెకండ్ టాపిక్ వచ్చేసి సౌర కుటుంబంలో మన భూమి గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా నోట్ చేసుకుందాం. సౌర కుటుంబంలో మన భూమి. ఆకాశంలో కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, తోకచుక్కలు, భూమి అన్నిటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. ప్రకాశవంతమైన వాటిని ఖగోళ వస్తువులు అంటారు. సౌర కుటుంబంలో మొత్తం ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. మొదటి నాలుగు గ్రహాలు అంతర్గ్రహాలని, తర్వాత నాలుగు గ్రహాలని బాహ్య గ్రహాలు అంటారు. ఒక సమూహంలో నక్షత్రాల నమూనాలను నక్షత్ర రాశులు అంటారు. ఊర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. ఉత్తరార్ధగోళంలో ఉత్తర దిక్కును గుర్తించడానికి సహాయపడే నక్షత్రం ధ్రువ నక్షత్రం. సప్తర్షి రాశి ఊర్షా మేజర్తో ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. సూర్యుని చుట్టూ తిరిగే గ్రహ, ఉపగ్రహాలు, నక్షత్రాల సముదాయాన్ని సౌర కుటుంబం అంటారు. సౌర కుటుంబంలో వరుసగా బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, నెప్ట్యూన్, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలు ఉన్నాయి. సౌర వ్యవస్థ బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, వరుణుడు, ఇంద్రుడు. దూరం, సాంద్రత, వ్యాసార్థం ఇక్కడ కనిపించే విధంగా చూపించడం జరిగింది. గమనిక: భూమి సగటు దూరం నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు వందల తొంభై ఎనిమిది is equal to one. భూమి వ్యాసార్థం ఆరు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు is equal to one. శుక్రుడు, భూమిని కవల గ్రహాలు అంటారు. ఇది వెరీ ఇంపార్టెంట్ బిట్ బిట్ అండి. గ్రహాల్లో పెద్దది బృహస్పతి, చిన్నది బుధుడు. భూమి వరుసలో మూడవ గ్రహం, పరిమాణంలో ఐదవ గ్రహం. భూమి ఆకారాన్ని జియోయిడ్ ఆకారం అంటారు. భూమి ఉపరితలంపై మూడింట రెండు వంతుల జలభాగం ఉన్నందువల్ల భూమి నీలి గ్రహం అంటారు. సూర్యుని కాంతి భూమిని చేరటానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహాలు శని ఎనభై రెండు, నెంబర్ రెండు బృహస్పతి డెబ్బై తొమ్మిది, ఇంద్రుడు ఇరవై ఏడు, వరుణుడు పద్నాలుగు గ్రహాలు ఉపగ్రహాలు కలిగిన గ్రహాలవి. అతి తక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహాలు భూమి ఒకే ఒక ఉపగ్రహం, అది చంద్రుడు. అంగారకు అంగారకుడికి రెండు ఉపగ్రహాలు.
మొదటి నాలుగు గ్రహాలు భౌమ గ్రహాలు అంటారు. ఎందుకంటే భూమిలాగా శిలలు, లోహాలతో కప్పబడి అధిక సాంద్రత కలిగి ఉంటాయి. తర్వాత నాలుగు గ్రహాలు జోవియన్ లేదా గ్యాస్ గ్రహాలు అంటారు. జోవియన్ అంటే గురుడు అని అర్థం. జోవియన్ గ్రహాలు పెద్దగా ఉండి వాతావరణం మందంగా ఉంటుంది. అక్కడ హీలియం, హైడ్రోజన్ వాయువులు ఉంటాయి. నెప్ట్యూన్ పరిభ్రమణ కాలం నూట అరవై నాలుగు సంవత్సరాలు. బుధుడు పరిమ పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు మాత్రమే. ఆత్మభ్రమణం అతి తక్కువగా కలిగిన గ్రహం బృహస్పతి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. ఆత్మభ్రమణం అతి ఎక్కువ కాలం కలిగిన గ్రహం శుక్రుడు రెండు వందల నలభై మూడు రోజులు. భూమితో పాటు ఆత్మభ్రమణం ఒకే రోజు కలిగిన గ్రహం అంగారకుడు. బృహస్పతి గ్రహానికి పరిభ్రమణ కాలం పదకొండు సంవత్సరాల పదకొండు నెలలు. కాంతి సెకను మూడు లక్షల కిలోమీటర్ల మేర ప్రయాణిస్తుంది. భూమిని నాలుగు ఆవరణాలుగా విభజించవచ్చు. భూమికి గల ఏకైక ఉపగ్రహణం గ్రహం చంద్రుడు. ఇస్రో అనగా Indian Space Research Organisation. ISRO తన ప్రయోగ స్థావరాన్ని శ్రీహరికోటలో ఏర్పాటు చేసింది. శ్రీహరికోట ప్రయోగ ప్రయోగ కేంద్రానికి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా నామకరణం చేశారు. చంద్రుని వ్యాసం భూమి వ్యాసంలో నాలుగవ వంతు మాత్రమే. భూమికి చంద్రునికి మధ్య దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. సార్ అనగా శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజ్. చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి, భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఇరవై ఏడు రోజులు. చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన తొలి వ్యక్తి అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై ఒకటిన అడుగుపెట్టారు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. మొదటి అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారత వ్యోమగామి రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ మూడున. MOM M O M Mars orbital mission అంగారక కక్షలోని రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రవేశపెట్టారు. అంగారక గ్రహాన్ని పరిశీలించడానికి ప్రపంచంలో Soviet Space Centre, NASA, European Space Agency తర్వాత ఇస్రో నాలుగవది. హేలీ తోకచుక్క ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. గ్రహ శకలాలు అంగారక మరియు బృహస్పతి గ్రహాల గ్రహాల మధ్య కనిపిస్తాయి. గ్రహ శకలాలు ఆస్టరాయిడ్స్ చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహం యొక్క భాగాలు అని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఇక్కడతోటి మనకి సౌర కుటుంబంలో మన భూమి అనే టాపిక్లో మొత్తం ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా చూసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ ఈ టాపిక్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, వాటిని కూడా తెలుసుకుందాము. మా వీడియోస్ కనుక మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా మీరు Medhaswi Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.